ప్రతి వారం చేసుకున్నట్టుగానే మార్నింగ్ లేచి వాకిట్లో ముగ్గు పెట్టి పూజకి అన్ని సిద్ధం చేసుకున్నానండి. పూజా గదిని అలంకరించి అలాగనే ఫోటో పెట్టి దేవుడికి నైవేద్యాలు సిద్ధం చేసుకుని అలాగే ఫోటోకి బొట్టు పెట్టి దేవుణ్ణి అలంకరించుకొని పూజా సామాగ్రి ప్రతి వారం చేసినట్టే చలిమిడి దీపం పెట్టానండి. చలిమిడి అంటే బియ్యపిండి, పాలు, నెయ్యి, అరటిపండు, బెల్లం కలిపి చేయాలండి. దాంతో పిండి ప్రమిదలు చేయాలండి. పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. చలిమిడి దీపం అంటే చాలా ఇష్టం స్వామికి.
సో నేను
ఏడో వారం రోజే 7 ప్రమిదలు వెలిగించానండి. ఏడో వారం చాలా పెద్ద చేసుకున్నానండి. ఇది వడ్డీగా 8వ వారం కాబట్టి నేను 2 పిండి ప్రమిదలు, చలిమిడి దీపాలు 2 పెట్టేసి నల్ల చిమ్మిలి లడ్డూలండి. నల్ల చిమ్మిలి అంటే నల్ల నువ్వులు ఉంటాయి కదా, నూల లడ్డూలు ఉన్నట్టు నల్ల నువ్వులతోటి లడ్డూలు చేయాలండి. 7 నేను నల్ల నువ్వుల లడ్డూలు చేశాను. అలాగే చలిమిడి దీపం పెట్టాను కదండి, దాంట్లో నేను పిండి ఎక్కువనే కలిపాను. దాంట్లోనే నేను చలిమిడి ఉండలు కూడా చేశానండి. 7 చలిమిడి ఉండలు, 7 నల్ల చిమ్మిలి లడ్డూలు, ఇంకా ఫ్రూట్స్ అండి. 4 టైప్స్ ఫ్రూట్స్ తెచ్చానండి. అలాగే వడపప్పు ఉంది, వడపప్పు పెట్టాను. ఇంకా ద్రాక్ష పళ్ళు, సపోటా, గ్రేప్స్, ఇలా 8 రకాల నైవేద్యాలు పెట్టానండి. ఇది మార్నింగ్ పూజ అండి. మార్నింగ్ పూజ నేను ఇలా చేసుకున్నానండి. ప్రతి వారం లాగానే ఈ వడ్డీగా 8వ వారం కూడా అలానే చేసుకున్నానండి. కాకపోతే నైవేద్యాలు 8 రకాల పెట్టానండి. మార్నింగ్ పూజలో నాకు చాలా బాగా అనిపించిందండి. 8వ వారం వడ్డీగా చాలా ప్రశాంతంగా అసలు అయిపోయినట్టే తెలియలేదు నాకు. అసలు ఎంత బాగంటే చాలా బాగా అయిందండి మార్నింగ్ పూజ. మా పాప లేవక ముందే అసలు అయిపోయిందండి. మళ్ళీ తను లేస్తే ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందో పూజకి అనుకున్నానండి. సో తను లేవక ముందుకే నేను పూజ అనేది చేసేసుకున్నానండి. సో మార్నింగ్ పూజ నాది ఇలా కంప్లీట్ అయిందండి. ఈవినింగ్ నేను మళ్ళీ పూజకని సిద్ధం చేసుకొని, 8వ వారం కదండి, తాంబూలం ఇస్తామా, అలాగే తాంబూలం నేను గుళ్ళో ఇస్తాను అనుకున్నానండి. ఈవినింగ్ మళ్ళీ అన్ని సిద్ధం చేసుకొని దేవుడి ముందు తాంబూలం పెట్టేసి దేవుడికి చూపించేసి పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి, గుళ్ళో అయితే అందరు ఉంటారు కదండి, ఇక్కడ ఎవరిని పిలిస్తే ఎవరు వస్తారో రారో తెలియదు మనకి. సో గుళ్ళో అయితే అందరు ఉంటారు కాబట్టి అక్కడ ఇవ్వచ్చు మనకి. సో గుళ్ళో ఇచ్చేద్దామని అనుకున్నానండి. మార్నింగ్ పూజ ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్లీ ఇలా కంప్లీట్ అయిందండి నా వ్రతం. ఈవినింగ్ మళ్ళీ అన్ని పూజకు సిద్ధం చేసుకున్నానండి. మళ్ళీ స్నానం చేసేసి పూజకు సిద్ధం చేసుకున్నానండి. అలాగే మా పాపకి పసుపు పెట్టానండి. తను చూడండి పసుపు పెడితే ఎలా కూర్చుందో. తనకి చాలా ఇష్టం అండి అసలు పసుపు పెట్టుకోవడం కానీ పెట్టడం కానీ చాలా ఇష్టం తనకి. ఫస్ట్ తనకి పెట్టానండి. మా పాపకు పెట్టేసి నేను పెట్టేసుకొని పూజ ముందు కూర్చున్నానండి. తను చూడండి ఎంత చక్కగా కూర్చుంది పెడతా అంటే.
మళ్ళీ పూజలో స్టార్ట్ చేశానండి ఈవినింగ్ పూజ. ఈవినింగ్ పూజలో నేను అన్నీ పెట్టానండి. బ్లౌజ్ పీసు, తమలపాకు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇలా దేవుడి ముందు చూపించానండి. అలాగే మళ్ళీ ప్రసాదాలన్నీ పెట్టేశానండి. పెట్టేసి దేవుడిని అలంకరించేసి పూజ మళ్ళీ స్టార్ట్ చేశానండి. పూజ స్టార్ట్ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకున్నానండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం ఇవి చదువుకున్నానండి. ఫస్ట్ నేను శనీశ్వరునికి పూజ చేసుకున్నానండి. తర్వాత విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకున్నానండి. తులసి ఆకులతో అష్టోత్తరం చేశానండి. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చేశానండి ఫ్లవర్స్తో. ఇలా పూజ అనేది చేసుకున్నానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత సప్త శనివారాల వ్రత కథ విన్నానండి. ఎవ్రీ టైం వింటా నేను, ఎవ్రీ వీక్ వింటాను. మార్నింగ్ వింటానండి. మార్నింగ్ వినకపోతే ఈవినింగ్ పూజలో వింటాను. పూజ అయిన తర్వాత వ్రతకథ వింటానండి. వ్రతకథ బాగుంటుందండి అసలు. ఫస్ట్ నేను స్టార్ట్ చేసే ముందు, పూజ స్టార్ట్ చేసే ముందు అసలు నేను చేస్తానా లేదా, నా వల్ల అవుతుందా లేదా అనుకున్నానండి. కానీ అసలు 2 months 8 వారాలు అసలు నాకు తెలియకుండానే అయిపోయిందండి. అసలు 2 months చూసి చూడగానే అయిపోయిందండి. అసలు ఎంత బాగా అయిందంటే ఈ 7 వారాల వ్రతం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంత బాగా చేసుకుంటానని అనుకోలేదండి. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను ముందుండి నడిపించిందండి చెప్పాలంటే. నిజమండి, అసలు స్టార్ట్ చేసే ముందు నా వల్ల అవుతుందా, ఇట్లా చేయాలి, ఎలా ఏంటి దాని గురించి తెలియదు, అసలే ఎలా చేయాలి అనేది అర్థం కాలేదండి అసలు. కానీ ఒక వారం స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ ఈ వారం ఎలా చేయాలి, నెక్స్ట్ నైవేద్యాలు ఏం చేయాలి, నెక్స్ట్ వారంలో పూజ ఇంకా ఎలా చేయాలి అని అనిపించిందండి నాకు. అసలు ఎంత బాగా అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం వ్రతం చేశానండి. చాలా బాగా అనిపించిందండి. అసలు ఎంత మంచిగా చేసుకున్నా అంటే వ్రతం నిజంగా అసలు 7 వారాల వ్రతం కొందరికి తెలియదండి. వన్స్ ఒక్కసారి స్టార్ట్ చేయండి, అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని సాల్వ్ అయిపోతాయండి. మనం మనకి ఉన్నంతలో చేసుకోవచ్చండి వ్రతము. వాళ్ళు అది పెట్టినారు కదా అదే పెట్టాలేమో, ఇది తీసుకురావాలేమో, అది కంపల్సరీ పెట్టాలేమో అని అనుకోకండి. మన ఇంట్లో ఏవైతున్నాయో వాటితోని మనం ఉన్నంతలో వ్రతం చేసుకోవచ్చండి. అసలు అవి తీసుకొద్దామా, ఇవి తీసుకొద్దామా, ఇవి పెట్టాలా అవి పెట్టాలా దానికంటే మనలో ఉన్న భక్తే ముఖ్యమండి. మన భక్తితో మనం పూజ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడండి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేను గుడికి సిద్ధం చేసుకున్నానండి. గుడికి తీసుకెళ్ళేటి వస్తువులు ఏమేమి పెట్టాలో అవన్నీ పెట్టేసుకున్నానండి.
తర్వాత వంట చేశానండి ఇంట్లో, దేవుడికి నైవేద్యం అతిథులకు పెట్టాలి కదండి. అలాగే తాంబూలంతో పాటు ఇద్దరి అతిథులకు పెడతాను అనుకున్నానండి నేను. దంపతులకు కానీ లేదంటే ఇద్దరు అతిథులను పిలిచి కూడా పెట్టొచ్చు. వంట చేసి ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా పూజ సామాన్, అలాగే టెంపుల్కి తాంబూలం ఇంకా ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసుకున్నామండి. టెంపుల్కి వెళ్ళి ఇచ్చొద్దామని చెప్పి. ఫస్ట్ నేను మా ఓనర్ ఆంటీకి ఇచ్చానండి. తను చాలా పెద్ద ఆవిడ. అసలు తనని చూడగానే ఒక అమ్మవారు లెక్క అనిపిస్తుంది. తను చాలా పెద్ద ఆవిడ, చాలా మంచిది ఆంటీ. ఫస్ట్ నేను ఆంటీకి వెళ్తూ వెళ్తుండగానే ఫస్ట్ ఆంటీకి ఇచ్చి వెళ్ళానండి టెంపుల్కి. అక్కడ నుంచి టెంపుల్కి స్టార్ట్ అయిపోయినామండి. టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అయ్యవారిని చూసి అక్కడున్న వాళ్ళకి తాంబూలం ఇచ్చేసానండి. అక్కడ వీడియో తీయలేదండి, చాలా జనాలు ఉన్నారు, చాలా జనాలు ఉన్నారు అక్కడ పూజకి. సో వీడియో తీయడానికి పాసిబుల్ కాలేదండి. సో అక్కడ నేను వీడియో తీయలేదు. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి అతిథులను పిలిచామండి. ఇద్దరు అతిథులను పిలిచి వాళ్ళకి భోజనం అనేది పెట్టానండి. నేను భోజనం పెట్టాను. చాలా బాగా అనిపించిందండి. అసలు చేస్తానా లేదా అనుకున్న వ్రతం ఇంత బాగా చేసుకున్నా నేను. 8 వారాలు చూస్తుండగానే అయిపోయినాయండి. అసలు ఒక వారం స్టార్ట్ చేసిన నెక్స్ట్ వారం నాకు ఎలా చేయాలి, ఎంత మార్నింగ్ లేవాలి, తొందర లేవాలి, చేయాలి, ఏ నైవేద్యాలు చేయాలి, నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ నైవేద్యం చేయాలి అన్న థాట్స్ నాలో అయితే ఎలా అంటే మాటల్లో చెప్పలేనండి. అసలు నిజంగా అసలు చాలా బాగా అనిపించిందండి ఈ వ్రతం నాకు. నేను అనుకున్న కోరికైతే స్వామి తీరుస్తున్నాడు. అంటే నాకు కొన్ని హింట్స్ కనిపిస్తున్నాయి. సో నేను ఇంకో కోరిక కోసం వెయిట్ చేస్తున్నానండి. స్వామివారిని అసలు కోరిక కోరుకుంటే తప్పనిసరిగా నెరవేరుస్తారండి. మీరు కూడా వ్రతం స్టార్ట్ చేయాలనుకుంటే అసలు ఆలోచించకుండా స్టార్ట్ చేయండి. అసలు చూస్తుండగానే 7 వారాలు అయిపోతాయండి. అసలు ఆ అయ్యవారే మనల్ని ముందుకు నడిపిస్తారండి. అంతటి గొప్ప వెంకటేశ్వర స్వామి. సో ఇదండి నా సప్త శనివారాల వ్రతం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. పూజ ఎలా చేయాలి ఏంటి అనే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తాంబూలం కూడా అండి మన ఇష్టం అండి. అది తాంబూలం 7గురికి ఇవ్వచ్చు, 11 మందికి ఇవ్వచ్చు, అలా మన ఇష్టం అండి. నేనైతే 7గురికి ఇచ్చానండి. ఇక భోజనం కూడా ఇద్దరికి పెట్టొచ్చు, ఐదుగురికి పెట్టొచ్చు, అలా మన ఇష్టం అండి, మనకు తోచిన దాన్ని బట్టి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
అలాగే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you everyone. ఓం నమో వెంకటేశాయ.